కులగణనపై అవగాహనకు సంబంధించిన టీ షర్ట్లను లాంచ్ చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ గొప్ప పనికి శ్రీకారం చుట్టిన జాతీయ బీసీ దళ్ దుండ్ర కుమారస్వామిని మంత్రి ప్రశంసించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం టీ షర్ట్ ద్వారా అవగాహన కల్పించాలని జాతీయ బీసీ దళ్ చేసిన ప్రయత్నం గొప్పదన్నారు. తెలంగాణ రాష్ట్రానికి చెందిన మేధావులు, బీసీ వర్గాల నాయకులు అందరి విజ్ఞప్తి మేరకు కులగణనలో నమోదు చేసుకుని వారికి మరో అవకాశాన్ని ప్రభుత్వం ఇచ్చిందన్నారు. సర్వేలో పాల్గొన్న వారు దీన్ని వినియోగించుకోవాలి అన్నారు.
అందరు వస్తారు. వెనక అందరు వస్తారు, అందరు వస్తారు.
అనంతరం జాతీయ బీసీ దళ అధ్యక్షులు దుండ్ర కుమారస్వామి కులగణన భవిష్యత్ తరాలకు దిక్సూచిగా మారుతుందన్నారు. తెలంగాణలో కులగణన ఓ చారిత్రాత్మక నిర్ణయమని తెలిపారు. కులగణనలో బీసీ జనాభా లెక్కలు తీసుకుని వస్తామని రాహుల్ చేసిన హామీని రేవంత్ రెడ్డి నెరవేర్చారన్నారు.
కులగణన ఒక చారిత్రక నిర్ణయం. ఈరోజు తెలంగాణలో ఒక చారిత్రక ఘట్టం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న కులగణన దేశానికే ఆదర్శం అని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు 96.9% ప్రజలు కూడా పాల్గొన్నారు. ఒక 3.1% మాత్రమే పాల్గొనలేదు. దీనిలో భాగంగా కుల సంఘాలు, మేధావులు ప్రభుత్వం దృష్టికి పోతే వాళ్ళు సానుకూలంగా స్పందించి గతంలో ఏనాడు లేని విధంగా వాళ్ళు వెంటనే పొన్నం ప్రభాకర్ అన్న గారు అందరి మేధావులను, కుల సంఘ నేతలను, బీసీ సంఘ నేతలను పిలిపించి వాళ్ళ సమస్యలు ఏందో వెంటనే పరిష్కరించాలని చర్చలు జరిపి వెంటనే రీసర్వే కూడా ఈరోజు ఇవ్వడం అనేది ఒక చారిత్రక నిర్ణయము. చరిత్రలో ఒక పేజీ అంటూ పొన్నం ప్రభాకర్ అన్నకు, రేవంత్ అన్నకు ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. సర్వేలో పాల్గొనడం రీసర్వేలో మన ప్రతి ఒక్కరి బాధ్యత అని చేయి చేయి కలుపుదాం, సర్వేలో పాల్గొందాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం రాహుల్ గాంధీ కన్న కలలు ఈరోజు కులగణన దేశ విదేశాలలో కూడా చర్చకు రావడానికి ప్రధాన కారణం ఈరోజు రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు తెలంగాణ రాష్ట్రానికి ఒక బ్రాండ్ అంబాసిడర్ అని తెలియజేస్తారు.